లక్షణంబులు మా కులపు లక్షణంబులు ఆనాడు అప్పుడు నీకు తెలిసియుండును. ఈనాడు ఇప్పుడు చింతించి చింతించి వగచిన వగచిన ఏమి ఫలము రామా. అవునవును, వారధి కట్టినప్పుడు ఈ కోతి మీకు అవసరమయ్యింది. మీ తమ్ముడి ప్రాణాలు కాపాడినప్పుడు ఈ కోతి మీకు అవసరమయ్యింది. సీతమ్మ జాడను తెలియపరిచినప్పుడు ఈ కోతి మీకు అవసరమయ్యింది. రామప్రభో రామప్రభో, ఒకటని చెప్పనేలా వెయ్యని అననేలా అవసరాలన్నింటికీ కూడా ఈ కోతి మీకు ఉపయుక్తమయ్యింది. ఈ రోజు ఈ రోజు నిరపరాధి అయినటువంటి యయాతిని రక్షిస్తూ ఉంటే మా జాతి మీకు పరాయిదయ్యింది, ఈ కోతి మీకు కొత్తదయ్యింది. అంతే కదా, అంతే కదా స్వామి అంటూ మారుతి అంటుంటే రామచంద్రమూర్తి అంటున్నాడు, చి చిచ్చి, నీవు నా భక్తుడని చెప్పుకొనుటకు కూడా ముఖము చెలకొనది అని కాలితో తన్నారండి ఆ మారుతిని రామచంద్రమూర్తి. ఆహా ఆహా ఆహా, నేడు కదా నా జన్మ పావనమై చరితార్థ సిద్ధిగాంచినది. ఆహా ఆహా, ఏ పాద పద్మమాసించి మౌనీశ్వరులు సతత నిష్ఠాగరిష్టాత్మలైనే, ఏ పాదమునుద్భవించిన భాగీరథీ తరంగిణి పుణ్యతీర్థమయ్యే, ఏ పాదయుగల ముఖ్యంత నింపుట చేసి రామేశ్వరపు క్షేత్ర రాజ్యమయ్యే. రామచంద్ర రామప్రభు, ఏ పాద ధూళిచే సృష్టి కంతకి కరతలాపలకపై బరలుచుండే పతిత పావనమౌ నీ పాద సేవ. అయ్యో ఎంత నొచ్చుకుందో నా స్వామి పాదం, ఎంత నొచ్చుకుందో. పతిత పావనమౌ నీ పాద సేవ. ఈ ఆంజనేయుడికి ఈ కీర్తి, ఈ ప్రతిష్ట, ఈ గౌరవం ఎక్కడి నుంచి వచ్చిందయ్యా? పతిత పావనమౌ నీ పాద సేవ. ఆంజనేయుండింత వాడయ్య జగతి అట్టి రఘురామ పదాబ్జమంత వాడిపోయెను. నాయాతన స్పర్శకతనం.